నమస్తే నేను సిరి ఈరోజు మన స్టూడియోలో ఒక ప్రత్యేక అతిథి ఉన్నారని చెప్పాలి ఏంటంటే ఒక నాస్తికుడు చిన్న మస్త ఉపాసకులు అయిన విధానం దాని తర్వాత ఇప్పుడు తన ఏదైతే కామాఖ్య దేవిని పూజించడమే కావచ్చు ఇంకా చాలా రకాలుగా ఈ పూజలు చేయడమే కావచ్చు దశ మహా విద్యలు ఇవన్నిటి గురించి కూడా చాలా వరకు మన తన వీడియోస్ చూస్తుంటే మనకు అర్థమవుతూ ఉంటుంది అసలు ఎలా ఒక నాస్తిక నుంచి ఈ అమ్మవారి పూజలు చేయడం అభ్యసించడం ఇవన్నీ ఎలా జరిగాయి ఏంటి అలానే మనకు కూడా చాలా వరకు డౌట్స్ ఉంటాయి అంటే ఎట్లా అంటే అసలు దశ మహా విద్యలు అంటే ఏంటి ఇలాంటివి చాలా వరకు అంత క్లుప్తంగా ఎవరికీ తెలియదు అయితే ఈరోజు నేనైతే ఒక చిన్న ప్రయత్నం చేస్తాను అసలు దశమహా విద్యలు అంటే ఏంటి అసలు ఎలా ఉంటాయి ఎందుకంటే చాలా వరకు నెగిటివ్ అని చాలా వరకు మాట్లాడుతూ ఉంటారు మరి నిజంగానే అలాంటి నెగిటివిటీ ఏమన్నా ఉందా ఏంటి అనేది కూడా నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను మీరు కూడా మీకు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను సో వారు ఎవరు అంటే ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉంది డాక్టర్ భార్గవ దేవన గారు నమస్కారం గురించి నమస్కారం అండి ఓం నమ్మ వెంకటేశ్వర జయచిన్నమస్కార్ గురుజీ మీరు అంటే ఈ ప్రశ్న మీరు చాలా చోట్ల వినే ఉంటారు మీరు ఫేస్ చేసే ఉంటారు గురుజీ అంటే మీరు చెప్పిన దాని ప్రకారం మీరు ఒక నాస్తికులు నాస్తికుల నుంచి వెళ్ళి ఈరోజు చిన్న మస్తమ్మ వారి ఉపాసకులు అయిపోయారు అంటే అంటే చిన్న జర్నీ కాదు అది ఎట్లా జరిగింది అసలు అంటారు గురుజీ ఇది నేను చాలా వీడియోలో చెప్పాను అమ్మా ఏంటంటే ఏం లేదు నేను నిజంగానే నాస్తికుడిగా ఉండేంటి తర్వాత నాకు మ్యారేజ్ అయిన తర్వాత కొడుకు పుట్టాడు అనమాట సో వాడికి ఒక జ్యోతిష్యుడు అంటే అప్పుడు నేను జ్యోతిష్యం నేర్చుకున్నప్పుడు తిరుమలలో ఉన్న ఒక జ్యోతిష్యుడు వీడికి మాటలు రావని చెప్పాడు తర్వాత నిజంగా అట్లనే మాటలు రావడం లేదు వాడికి ఇయర్స్ గడుస్తున్నాయి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ టూ ఇయర్స్ ఇలా గడిచిపోయి రాలేదు తర్వాత మరీ డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనమాట వెళ్తే డాక్టర్ కూడా అన్నాడు రావు ఇది అబ్బాయికి డెవలప్మెంట్ ఇలా ఉంది అన్నాడు నాకు అప్పుడు అనిపించింది ఏమని అంటే ఒక డాక్టర్ ఇంత చెక్ చేసి కవి ఇవన్నీ చెక్ చేసి పెట్టి అప్పుడు చెప్పాడు నాకు అర్థమైంది అనమాట ఇంత చెక్ చేసిన డాక్టర్ మాటలు రావన్నాడు కానీ ఒక జ్యోతిషుడు చార్ట్ చూసి మాటలు రావన్నాడు సో సంథింగ్ ఏదో ఉంది ఒక ఎనర్జీ అనేది ఇదంతా నడిపిస్తుంది నాకు ఒక చిన్న పాయింట్ వెలిగింది ఇంకా దాంతో నేను కొంచెం దైవం సైడు ఆస్ట్రాలజీ సైడు రావడం జరిగిందనమాట ఇంకా అలా నా ఇంట్రెస్ట్ కొద్దీ స్టార్ట్ చేశాను జ్యోతిష్యం నేర్చుకోవడం అలా నేను జ్యోతిష్యంలోకి ఎంటర్ అయిపోయాను ముందు గురించి మీ లైఫ్ నా లైఫ్ స్టైల్ ఏం లేదమ్మా నేను జస్ట్ ఒక బీటెక్ గ్రాడ్యుయేట్ని తర్వాత సాఫ్ట్వేర్లో చిన్న జాబ్ చేశాను మూడు నెలలే ఇక్కడ హైదరాబాద్ యూసఫ్ కూడా అమీర్పేట్లోనే ఉండేంటి ఇంకా తర్వాత అక్కడ నుంచి ఇక్కడ జాబ్స్ ఇంకా అవి ఇబ్బంది అని చెప్పేసి ఇంట్లో ఇంటి దగ్గర పోయి బిజినెస్ చేసుకుందామని పోయాను మాకు ఒక ఫ్లెక్సీ షాప్ ఉంటుంది ఫ్లెక్స్ ప్రింటింగ్ ఉంటుంది కదా ఫ్లెక్సీ షాప్ ఉంటుంది మా ఊర్లో అండ్ నేను టాటూ ఆర్టిస్ట్ని ఇది నా సర్వైవింగ్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అని ఇవి నేను చేసుకుంటూ ఉన్నాను మా ఊర్లో ఇలా ఈ ప్యారలల్గా ఈ ఎపిసోడ్స్ రన్ అవుతూ ఉండే నా కొడుకువి సో ఇంకా నేను దీనికోసమని ఇంకా చాలా కష్టపడి నా కొడుకు కోసమని నేను ఆస్ట్రాలజీ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది వచ్చిన తర్వాత ఇంక ఏమేమో పరిహారాలు చేసుకున్నాను సాత్వికంగా అవేం వర్కౌట్ అవ్వలేదు నాకు ఎంత చేసినా రిజల్ట్ రాలేదు నా ఎక్స్పీరియన్స్ నా మరి మిగతా వాళ్ళకేమో తెలియదు నా జా నా జీవితంలో జరిగిండేది ఇదే ఎంత ట్రై చేసినా రాలేదు ముడుపులు కట్టడం అలాంటివి అన్ని ఇలాంటివి గ్రహాలకు ఇది చేయడము అలా చేయడము ఇవన్నీ మొక్కడం చేశాను ఏమీ నా జాత నా జీవితంలో నా కొడుక్కి సంబంధించి జరగలేదు అప్పుడు నేను వామాచారం సైడ్ శీఘ్ర ఫలం ఉంటుంది అని చెప్పి చిన్నమస్తా దేవిని కొలవడం స్టార్ట్ చేసినాను జాతకరిస్తే వాడికి ఆ గ్రహం ఆ దేవతను కొలిస్తే వాడికి మార్పు వస్తుందని చెప్పి ఈ డెవలప్మెంట్ డిలే ఇవన్నీ పోతాయని చెప్పేసి అప్పుడు నేను ఆ దేవతను కొలవడం స్టార్ట్ చేశాను కొలిచిన రెండు వారాలకే అమ్మ అన్నాడు వాడు దాంతో నాకు లైఫ్ చేంజింగ్ అమ్మబాబు ఏంది ఇంత పవర్ఫుల్ దేవత అని నేను ఇంకా అమ్మవారిని కొలవడం స్టార్ట్ చేశాను మిరాకిల్ వాడు ఇప్పుడు బాగా చదువుకుంటున్నాడు యూనో హీ అవే ఫ్రమ్ డెవలప్మెంట్ డిలే అంత బాగుంది సో హీఈ్ రైట్ వెరీ హ్యాపీగా మీరు ఎప్పుడన్నా అనుకున్నారా గురుజీ మీ అంటే చిన్న మస్తు అమ్మవారే మీ కొడుకు మీ కొడుకుని ఇలా ఇలా చేయడం మీరు అమ్మవారి ఉపాసకులు అయ్యారని అనుకున్నారా అమ్మవారు చే అంతేనండి ఇప్పుడు ఏదైనా కానీ ఒక ట్రిగరింగ్ పాయింట్ ఉంటుంది ఆ పాయింట్ వాళ్ళకి స్ట్రైక్ చేయాలి చేస్తేనే వాళ్ళు లైన్ లోకి వస్తాడు అనమాట ఇప్పుడు చూడండి నేను కూడా ఏదో నాస్తికత్వంతో దేవుళ్ళని తిట్టేవాడిని నా దగ్గర ఉన్న పిల్లలకు కూడా నేను దేవుడు లేడనే చెప్పేవాని అనమాట ఇప్పుడు నేను మాట్లాడినట్లు ఇంత స్టైల్ గా అట్లా కాకపోయినా చాలా చండాలంగా కూడా తిట్టేవాడిని దేవుళ్ళని ఆ చాలా భయంకరంగా తిట్టేవాడిని నేను బ్యాక్గ్రౌండ్ లో నాస్తికత్వంలో ఉన్నప్పుడు చాలా చాలా తిట్టేవాడిని వెంకటేశ్వర స్వామిని కూడా ఏదేదో అనేవాడిని కానీ ఈరోజు మరి అదే కదా చూడు స్వామి నా జీవితంలో ఒక లీల ప్రదర్శించాడు స్వామి అంతవరకు తెచ్చి నాకు ఒక లీల ప్రదర్శించి భగవంతుని పట్ల ఆసక్తి కనపరిచేలాగా నాకు ఆ వెంకటేశ్వర స్వామి చేశాడు ఆయన పడవలో తెచ్చి అక్కడ వదిలితే మిగతాది మళ్ళీ మళ్ళీ వేరే డెస్టినేషన్కి ఇంకా హ్యాపీగా జర్నీ చేసినట్టు స్వామి అక్కడ వరకు తెచ్చాడు మిగతాది నాకు అమ్మవారు చూసుకోండి సో అందుకని నేను ఏది చెప్పినా కానీ ఓం నమో వెంకటేశాయ జై అని ఇద్దరినీ కలుపుతాను ఒకరు కంప్లీట్ సాత్వికము ఒక కంప్లీట్ వామ వ్యతిరేక దిశలు ఇవి కానీ ఇద్దరు ఈ రెండు నాకు లైఫ్ చేంజింగ్ స్వామి నా జీవితంలో చాలా దరిద్రమైన కష్టాల్లో ఉన్నప్పుడు స్వామి ఆదుకున్నాను నన్ను రెండోది నా కొడుకుకి ఇలా ఈమె బాగా చేసింది అందుకని చెప్పి ఇలా ఇద్దరిని నేను ఓం వెంకటేశాయ వెంకటేశయ్య జయచిన్నమస్త అనడము ఇక కంప్లీట్గా ఇట్లాంటి ప్రొఫెషన్లో ఉన్నప్పుడు ఎక్కువగా వామాచారం సైడ్ ఉండడము బికాజ్ ఆఫ్ నా కొడుకు మీరు యాకీలు జరిగింది కదా అదే అలా నా ప్రయాణం సాగింది అనమాట ఈ జర్నీ ఎట్లా ఉండే గురుజీ అంటే నార్మల్గా చాలా వరకు వేద పండితులు అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి గురుకుల పాఠశాలలో ఉంటూ ఎన్నో ఇయర్స్ వాళ్ళు అవి చేస్తే గానీ మంత్రాలు అవన్నీ రావు కానీ మీరు ఇట్లా ఒక గ్రాడ్యుయేట్ అయ్యుండి ఇట్లా అమ్మవారి ఉపాసకులు అవ్వడం అంటే మీకు అంత ఈజీ అనిపించిందా అది ఎట్లా జరిగింది ఆ జర్నీ అంటే మంత్రలు ఉండే అంటారా ఎని తాంత్రిక్ వేదానికి దీనికి సంబంధం లేదు ఒక నా ఓన్ ఛానల్ ఉంది కర్మ విపర్యాసాన్ని ఆ ఛానల్లో నేను ఒక వీడియో చేశాను రెగ్యులర్గా ఏవో చేస్తూ ఉంటాను ఒకడు పెద్ద ఇంత పెద్ద కామెంట్ పెట్టాడు మాట మరి దుర్మార్గుడా నన్నే నన్నే చండాలుడా నీకు వేదం వచ్చా నీకు మంత్రాలు వస్తాయా ఉపనిషత్తులు తెలుసా నీకు అవి తెలుసా ఇవి తెలుసా అంటే తంత్రాకరణ అవసరం లేదనేది వాడికి తెలియదు ఆ కామెంట్ పెట్టినోడికి తెలియదు సో తంత్ర ఇస్ వెరీ డిఫరెంట్ తంత్రానికి నీకు వేదంతో సంబంధం లేదు ఎనీబడీ కెన్ బికమ్ ఇన్ టు తాంత్రిక్ అది ఎవరికన్నా ఎవరికైనా ఎవరన్నా కావచ్చు ఎవరన్నా కావచ్చు నియమాలు ఏమైనా ఉంటాయా గురుజీ అంటే అదే మీరు ఎంచుకునే గురువును బట్టి మీకు నియమాలు ఉంటాయి ఈ తంత్రాల్లో కూడా సాత్విక తాంత్రికం ఉంటుంది మళ్ళీ ఓకే ఓకే ఫర్ ఎగ్జాంపుల్ అది మనం డీప్ డిస్కషన్ చేద్దాం తాంత్రికంలో కూడా మరి యూనో కంప్లీట్ ఎగ్జాస్టింగ్ తాంత్రిక్ కూడా ఉంటాయి దీంట్లో రిచువల్స్ సింపుల్ రిచువల్స్ కూడా ఉంటాయి అలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి తంత్ర రిచువల్స్లో ఫలబలి అని ఉంటుంది దాని పేరు ఫలబలి అంటే ఫ్రూట్స్ ఫ్రూట్స్ తోటి బలి ఇస్తారు ఇందులో జంతు కూడా ఉంటుంది మీరు జంతు బలి లేదు అన్నారు అంటే ఫ్రూట్స్ బలి యూ కెన్ ప్రొసీడ్ విత్ ఫ్రూట్స్ బలి లేదంటే మీరు బలి ఇవ్వచ్చు సో ఇలా తంత్ర కూడా మనకు ఆప్షన్స్ని క్రియేట్ చేస్తుంది అనమాట ఎంచుకునేది ఎవరన్నా కానీ చేయచ్చు రకరకాల ఫార్మాట్లు ఉంటాయి తంత్రాలు తంత్ర అంటానే ఏదో ఒక బ్రహ్మాండమైన బూచిలాగా లేదంటే చేతబడి క్షుద్ర విద్యలాగా చూడడం అనేది ఆపాలి రియల్ తాంత్రిక్ ఎవరు కానీ అంతటి షో ఇదంతా మన మూవీస్ ఇంపాక్ట్ అనమాట అంటే ఇప్పుడు తాంత్రికుడు తాంత్రిక్ తాంత్రికుడు అంటే ఏమైందంటే గురించి నేను చిన్న నుంచి విన్నది ఇప్పటికి కూడా వింటుంది ఏంటంటే ఒక తాంత్రికుడు అంటే ఖచ్చితంగా చేతబడి చేస్తారు అసలు ఆయన కళ్ళలో వెళ్ళొద్దు ఆయన కళ్ళలో పడవద్దు ఇంకా అంతే ఇంకా ఏదన్నా అయితే ఆయన చేయబట్టి అని చెప్పేసి ఒక మార్క్ అయితే ఉంది లేదండి అలాంటివి ఏం లేదు ఇట్ హైలీ ఇంపాసిబుల్ అంటే వాళ్ళు ఎందుకు చేస్తాడండి వాడికి వచ్చిన డ్యూటీ వాడు చేసుకుంటాడు మీకు చేయాల్సిన అవసరం అతనికి ఏముంది పోనీ అది ఏదైనా నిమ్మకాయ ఇట్లా కోసినంత ఈజీ అనుకున్నారా తంత్రాలు ఇచ్చే దాంట్లో కూడా చాలా స్టేజెస్ ఉంటాయి నిమ్మకాయ కోసి ఊరికే ఇప్పుడు మనము యూనో గ్రామ దేవతలకు చేస్తూ ఉంటాం చూడండి ఒక విధి విధానం అంటూ ఉండదు ఒక యూనో నిమ్మకాయలు కూడా అతని ఇష్టం వచ్చినట్టు చేయడం మా ఊరి దగ్గర సుంకలమ్మ అని ఒక ఊరు ఊరు కాదు ఇది టెంపుల్ ఇప్పుడు మనకి ఇప్పుడు పెద్దమ్మ ఇట్లా గ్రామ దేవతలు ఇట్టాను మా ఊరి దగ్గర సుంకలమ్మ అని ఉంది అక్కడ బ్రాహ్మణులు ఉండరు వేరే వాళ్ళ వాళ్ళ కులాచారాల ప్రకారం చేస్తారు అక్కడ వాళ్ళ మంత్రాలు రావు ఏమి లేవు మీరు టెంకాయ ఇస్తారు వాళ్ళు కొడతారు నిమ్మకాయ ఇస్తారు కొడతారు హారతిస్తారు ఇస్తారు వాళ్ళ రిచువల్స్ అలాగే ఉంటాయి బల్లులు ఇస్తారు దున్నపొత్తి ఇస్తారు మేకపోతి ఇస్తారు గొర్రె ఇవన్నీ ఇస్తూ ఉంటారు అంటే ఎవరెవరు కానీ వాళ్ళ వాళ్ళ కల్చర్ ప్రకారం ఫాలో మరి అలాంటప్పుడు ఆ శుంకలమ్మని చేసే పూజారి కళ్ళల్లో చూస్తే మనకి ఏమన్నా అవుతుందా అవుతుందా ఏం కాదు కదా ఎందుకు కాదు అమ్మవారిని అలాగే తంత్రాలు కూడా అలాగే ఉంటాయి అతను చూసినంత మాత్రాన తాంత్ర అంటే అతను చేస్తున్నది ఎందుకు చేస్తున్నాడు అంటే మనకు మెయిన్ మనము బేరీ చేసుకోవాల్సినది అతను కొలుస్తున్నాడు దేవతలనే కొలుస్తూ ఉంటాడు కదా అతను కూడా వేరే దయ్యాల్నే కొలవాడు మీరు అడిగే ఆ దయ్యాలు బ్యాచ్ ఉంది కదా చేతబడి ఇవి దీంట్లోనే ద లీస్ట్ కేటగిరీస్డ్ అవి అంటే దశమహావిద్యలు కాకుండా ఇది సపరేట్ అనమాట దిస్ ఇస్ కాల్ అభిచార కర్మాసంటారు దీనిలోనే కర్మలు అభిచారాగా వీళ్ళకి సెపరేట్ ఉంటది ఉంటారమ్మా ఎవరికి వాళ్ళు ఉంటారు ఎవరికి వాళ్ళు ఉంటారు కొన్నిసార్లు ఒక గురువే మల్టిపుల్ గా ఇవి నేర్చుకొని ఉంటాడు ఇప్పుడు చూడండి మనకు ఎంపీసీ బైపీసీ ఎంబైసి అని ఒకటి ఉండే ఎంబపిసి గుర్తుందా మీకు ఎంపీసీ చదువుతారు బైపీసీ చదువుతారు ఎంబైపీ అని నేను చదువుతున్నప్పుడు ఉండే ఒకటి అంటే వాడు ఎంపీసీ చదవచ్చు బైపీసీ చదవచ్చు ఎంసెట్ కూడా రాయొచ్చు వాడికి ఏ దాంట్లో సీట్ వస్తే దాంట్లోకి వెళ్ళిపోవచ్చు అలా కూడా ఉండే నేను టూ థౌజండ్ టూ అరౌండ్ ఎంబైసి అని అప్పట్లో బాగా భూమి ఉండే దానికి ఏమంటే వాడు రెండు చదవాలి ఎంపీసీ చదవాలి బైపీఎస్ చదవాలి వాడికి ఏది వస్తే దాంట్లోకి వెళ్ళిపోవచ్చు అది ఒక ఆప్షన్ ఉండే అలా దీంట్లో కూడా రకరకాల విద్యలు ఉంటాయి మల్టిపుల్గా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కొన్ని కొన్ని నేర్చుకునే వాళ్ళు ఉంటారు ఇదైతే తగిన రాంగ్ కాన్సెప్ట్ ఒక తాంత్రికుడు దగ్గర పోయినా వాడు చూసినా ఏమన్నా అవుతుంది అనేది రాంగ్ కాన్సెప్ట్ అదే కాదు అంటారు అంటే ఇప్పుడు చాలా వరకు ఏంటంటే గురుజీ తాంత్రిక అంటే ఆయన వేషధారణ కూడా ఇట్లా ఉంటదని చెప్పేసి ఒక ఫిక్స్ అయిపోయింది ఖచ్చితంగా ఇట్లా అంటే ఒక బ్లాక్ కలర్ డ్రెస్సెస్ వేసుకుంటారు వాళ్ళ వాళ్ళ బొట్టు పెద్దగా ఉంటది వాళ్ళ వాళ్ళ విధి విధానాలు కూడా చాలా డిఫరెంట్ ఉంటాయని చెప్పేసి బయట ఒక పడిపోయింది ముద్ర దాన్ని మీరు ఎట్లా చూస్తారా గురుజీ అమ్మా చూడండి నేను గృహస్థు ధర్మంలో ఉన్నాను ఇప్పుడు అంటే నాకు పిల్ల ముందు పిల్లలు ఉన్నారు నేను నిర్వర్తించిన కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఏ గురువు కానీ మీరు తను నాట్ ఓన్లీ ఇన్ తంత్ర మీకు ఏ దాంట్లో కానీ కానీ ఈ ధర్మాలన్నీ పాటించుకొనే రావాలి గృహస్థుగా ఉన్నప్పుడు గృహస్థ ధర్మము ఇలాంటివన్నీ సన్యాసంలో సన్యాస వానప్రస్థంలో ఇవన్నీ చేసుకోవాలి అవునా ఏ గురువు కానీ మీరు ఇలాగే ఉండాలి అనేం చెప్పడు వాళ్ళు వదులు వదిలేసుకొని ఉంటారు అట్లా డెడికేషన్తో అర్థమవుతుంది ఇప్పుడు నేను గృహస్థ ధర్మం కాబట్టి నేను చూడండి ఇది జీన్స్ ప్యాంట్ వేసుకుని మంచి షర్ట్ వేసుకున్నాను మంచిగానే ఉన్నాను నేను అట్లా అంత ఇది వేషధారణం చేయలేదు బట్ ఉంటాను కొన్ని సమయాల్లో ఎప్పుడు ఆ కల్ట్ నిర్వహించినాము ఆ టైంలో ఉంటారు అంతే తప్పితే అది ఇంకా వాళ్ళు కంప్లీట్ గా బయటకు అలాగే అంటే అక్కడ రెండు కేసెస్ ఒకటి వాళ్ళన్ని వదులుకొని డెడికేషన్ అన్న అయిపోండాలి రెండోది షో ఆఫ్ అన్న అయి ఉండాలి అది నాకు తెలిసినంత వరకు